Preview.
రాష్ట్ర న్యాయ సేవాధికార సంస్థ అమరావతి వారి ఆదేశాల ప్రకారం జిల్లా న్యాయ సేవాధికార సంస్థ చైర్మన్, ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా ప్రధాన న్యాయమూర్తి సి పురుషోత్తం కుమార్ ఆధ్వర్యంలో ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా న్యాయ సేవాధికార సంస్థ కార్యదర్శి కె రత్నప్రసాద్ ఆధ్వర్యంలోని ఏలూరులోని జిల్లా న్యాయ సేవాధికార సంస్థ భవనంలో స్త్రీ సాధికారిక అనే అంశంపైన అవగాహన సదస్సు నిర్వహించారు. ఈ సందర్భంగా జిల్లా న్యాయ సేవాధికార సంస్థ కార్యదర్శి కె రత్నప్రసాద్ మాట్లాడుతూ, స్త్రీల అభివృద్ధికి వారి రక్షణ కోసం ఎన్నో చట్టాలు రూపొందించడం జరిగిందని, ఆ చట్టాలను సరైన క్రమంలో ఉపయోగించుకుని అభివృద్ధి చెందాలని సూచించారు. స్త్రీల రక్షణ కోసం గృహహింస చట్టం నాలుగు వందల తొంభై ఎనిమిది I P C, POSH act, POCSO act మొదలైన చట్టాలు రూపొందించి అమలు చేస్తున్నారని చెప్పారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మహిళా అభివృద్ధికి ఎన్నో సంక్షేమ కార్యక్రమాలు చేపడుతున్నాయని, ఇటువంటి సంక్షేమ పథకాలను పొందటంలో న్యాయ సహాయం కావాల్సిన జిల్లా న్యాయ సేవాధికార సంస్థ ఉచితంగా అందిస్తుందని సూచించారు.
న్యాయవాదిగా పని చేస్తున్న వర్క్ చేస్తున్నాను. నేను మన రాష్ట్రానికి సంబంధించినటువంటి న్యాయ సేవాధికార సంస్థలో మాస్టర్ ట్రైనర్గా ఉన్నాను. ఈ చట్టాలపై అవగాహన ఇప్పుడు మన డిఎల్ఎస్ఏ సెక్రటరీ గారు చెప్పారు. అంటే ప్రతి వ్యక్తి కూడా చట్టాలపై అవగాహన కలిగి ఉండాలి. కానీ ఆ చట్టం ఉందని చెప్పి ఆ చట్టాలని అడ్డుపెట్టుకుని మిస్యూజ్ చేయకూడదు. ముఖ్యంగా మన సెక్రటరీ గారు చెప్పినట్టుగా ఏదైతే మీరు అంగన్వాడీ టీచర్గా ఉన్నారో, అంగన్వాడీ ఈ స్కీమ్ అనేది పంతొమ్మిది వందల డెబ్బై ఐదులో మన దేశంలో ఏర్పాటు చేయడం జరిగింది. అంటే మన భారతదేశంలో పుట్టినటువంటి ప్రతి బిడ్డకి మొదటి గురువు అంగన్వాడీ టీచరే ఇప్పుడు ఇక్కడ తల్లి తర్వాత. అంటే ఈ అంగన్వాడీ మీ టీచర్స్ మీద మీ మీద దేశం ఎంత ఆధారపడి ఉందనేది ఒకసారి అవగాహన చేసుకోండి. సార్ చెప్పినట్టుగా నేటి బాలలే రేపటి పౌరులు. మీ మీ సెంటర్స్లో ఎవరైతే పిల్లలు ఉన్నారో వాళ్ళు భావి భారత పౌరులుగా వాళ్ళు చేసే కార్యక్రమాలు మంచైనా చెడైనా మీ ద్వారా నేర్పింపబడింది అనేది మనం గ్రహించాలి. అంటే అంత బాధ్యత కలిగి మనము మన పిల్లలే కాదు, మన సెంటర్కి వచ్చినటువంటి ప్రతి పిల్లని కూడా, ప్రతి బాబుని పాపని కూడా మన ఫ్యామిలీ మెంబర్గా, మన బిడ్డగా ఎప్పుడైతే ఆలోచించి మనం వాళ్ళ భవిష్యత్తును తీర్చిదిద్దుతామో అప్పుడే దేశ భవిష్యత్తు మంచి స్థితిలో ఉండడానికి మనందరం కూడా సహకారం అందించినట్లు అవుతుంది.
Preview.